ఇది మన సాంప్రదాయం. సంక్రాంతి పండగ సందర్భంగా చిన్నప్పుడు ఇలా గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళం. తల్లి గొబ్బెమ్మ, పిల్ల గొబ్బెమ్మ. స్కూల్ దగ్గరే అనమాట. ఎంత బాగానో ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం ఈ ఇంట్లో ఇంత చక్కగా గొబ్బెమ్మలు పెట్టడం.
గోదా కళ్యాణం చేస్తాం.
చాలా బాగుంది. ఈ ఇంటి వాళ్ళు గోదా కళ్యాణం కూడా చేస్తారంట ప్రతి సంవత్సరం. చాలా ఆధ్యాత్మికంగా మన సాంప్రదాయాన్ని చక్కగా, తెలుగువారి సాంప్రదాయాన్ని చాలా చక్కగా నిలబెడుతున్నారు. చాలా బాగా. నిజంగా ఈనాటి పిల్లలకి ఇది తెలియదు. ఇలా ఆవు పేడను పిసికి నీళ్లతో చక్కగా ఇట్లా గొబ్బెమ్మల్లాగా చేసి పసుపు కుంకుమ చేసి ఇలా పూలు పెట్టడం అనమాట. పెట్టి ఏదో ఒకటి ప్రసాదం పెట్టి సాంబ్రాణి పుల్ల వెలిగించి ఆ ప్రసాదాలు అందరికీ పంచేవాళ్ళం. ఇది మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు గుర్తొస్తుంది.